Bye.
Wow, సెంట్రల్లో డిస్కౌంట్స్ చాలా బాగున్నాయి.
యా.
హైదరాబాద్ అంటే జనరల్గా చాలా కాస్ట్ అనుకుంటారు కదా. వెరీ గుడ్, చాలా ఇంప్రూవ్ అయింది. నాకు ఎప్పుడు అవసరం వచ్చినా మీకు ఫోన్ చేస్తాను. మీ ఫోన్ ఆన్లోనే ఉంచండి.
యా.
ఓకేనా?
షూర్. ప్రియా, ప్రియా.
ఇక్కడే ఉన్నాను. ఏంటి మధ్యాహ్నం భోంచేయలేదా?
భోంచేశాను.
మరి బాక్స్ లో మీల్స్ అలాగే ఉంది.
ఆఫీస్లో డెలిగేట్స్తో మీటింగ్లో ఉన్నాను.
సరే, వెళ్ళి స్నానం చేసి వస్తే భోంచేద్దాం.
నాకు ఆకలిగా లేదు. ఆఫీస్లోనే డెలిగేట్స్తో భోంచేశాను. నువ్వు భోంచేయి.
ఏంటి ఈరోజు కొత్తగా? ఇంతకు ముందెప్పుడు ఇలా జరగలేదే.
Sir, project report. ఏమైంది దీనికి? ఎప్పుడు నవ్వని వాడు అదే పనిగా నవ్వుతున్నాడు. ఏంటి రియాక్షను? ఏమైంది వీడికి? నీ ఫీలింగ్స్ కి ఇదా కారణం? బల్ల కింద ఏర్పాటు చేసుకున్నావా?
నువ్వు క్రిందేం చేస్తున్నావు?
అబ్బా, ఏం తెలియనట్టు.
పెన్ను కింద పడిపోయింది బాస్, వెతుకుతున్నాను.
Old pen. దొరికితేనే దొంగ, దొరక్కపోతే దొర.
నువ్వెళ్ళు.
మధ్యలో నేనెందుకులేండి, మాట్లాడితే పెన్ను కింద పడిపోతుందిగా. ఈ పెన్ను కూడా ఉంచుకోండి.
నీ ఫైల్ ఇవ్వు.
ఏంటో. హలో.
నేనే.
చెప్పు.
నువ్వు వెంటనే వచ్చేయాలి.
నాకు పనుంది అంజలి.
వదిలే, నాకు ఎదురు చెప్తే ఇష్టం ఉండదు.
అది కాదు.
అది కాదు, ఇది కాదు, ఇంకేం చెప్పదు. రాహుల్, ఇంకేం మాట్లాడొద్దు. ఏమైనా పనులుంటే తర్వాత. కమ్ ఫాస్ట్, నీకోసం వెయిట్ చేస్తాను.
ఏ గంగా, రా. మొనాలిసా. బాస్ సంతకం తీసుకుందామని క్యాబిన్కి వెళ్తే బాస్ టేబుల్ కింద మధుమతి ఉంది.
నిజమా?
నేను చూసా.
అదెలా?
అవునా? నిజమేనా?
నువ్వు చెప్పేది నిజమేనా?
పుట్టమ్మాయి,
అదెలా?
అమ్మో,
ఈసారి నువ్వు వెళ్ళు.
నమ్మలేకపోతున్నా.
రాహుల్, మీరు చాలా హ్యాండ్సమ్ గా ఉన్నారు. My husband also very handsome, but I miss him. ఆయన 1 year నుంచి దుబాయ్లోనే ఉంటున్నారు. నేను వైజాగ్లో ఉండేదాన్ని.
అలా అనుకుంటే మీరు కూడా అక్కడికి వెళ్ళిపోవచ్చు కదా.
కరెక్టే, ఆయన వీసా కోసం ప్రయత్నిస్తున్నారు. కానీ మీలాంటి హ్యాండ్సమ్ చూసినప్పుడే నేను ఒక ఆడదాన్ననే విషయం గుర్తుకొస్తుంది. నాకేదో కావాలి, నాకు నచ్చిన మంచి తోడు కావాలి. మీరేమంటారు?
కావచ్చు.
Thanks. కనీసం మీరైనా అర్థం చేసుకున్నారు. అందుకే మొదటి నుంచి మీరంటే నాకు చాలా ఇష్టం.